మిత్రులందరికీ నమస్కారం. ఇది bjp press conference కాదు. ఆఫీసులో పెట్టుకుంటున్నప్పటికీ కూడా దయచేసి అందరూ దీనికి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇటీవల మనకందరికీ తెలుసు, గత నెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో అక్కడ పర్యాటకులుగా వెళ్ళినటువంటి మన భారతీయులపైన పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు ఏ రకంగా అతి కిరాతకంగా 26 మందిని కాల్చి చంపారో ప్రపంచమంతా చూసింది. అందులో 25 మంది మన దేశస్తులైతే ఒక వ్యక్తి నేపాల్ నుంచి వచ్చినటువంటి పర్యాటకుడు, టూరిస్ట్. ప్రపంచంలో అనేక రకాల ఉగ్రవాద కార్యక్రమాలు జరిగాయి. అత్యంత కిరాతకంగా వేల మందిని కూడా చంపినటువంటి సంఘటనలు మనం చూశాం. కానీ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి, పహల్గాంలో జరిగినటువంటి ఈ సంఘటన మానవత్వానికే సవాలుగా ఈ యొక్క సంఘటన జరిగింది. పిల్లల ముందే తండ్రిని, భర్త ముందే భార్య ముందే భర్తను ఏ రకంగా పేర్లు అడిగి డివైడ్ చేసి ఇంత కిరాతకంగా చంపినటువంటి సంఘటన ప్రపంచంలో మొదటిసారి జరిగింది. మన దేశమే కాదు, యావత్ ప్రపంచమంతా కూడా ఈ యొక్క పహల్గాం ఉగ్రవాద దాడిని ఖండించిన విషయం మనం చూస్తున్నాం. ఆ సమయంలో మన ప్రధానమంత్రి అరబ్ దేశంలో పర్యటనలో ఉన్నప్పటికీ ఆ కార్యక్రమాన్ని మధ్యలోనే రద్దు చేసుకొని మన దేశానికి తిరిగి వచ్చారు. వెంటనే సంఘటన జరిగిన రోజే మన దేశ హోంమంత్రి అమిత్ షా గారు స్వయంగా సంఘటన జరిగిన ప్రాంతానికి వెళ్ళారు.
మన ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత వెంటనే మనం ప్రకటించడం జరిగింది. ఏ ఉగ్రవాదులైతే ఈ యొక్క కిరాతకమైనటువంటి మానవ సమాజానికే సవాలుగా నిలిచినటువంటి, చెప్పేటువంటి సెక్యులరిజానికే భంగం కలిగించినటువంటి, దేశ సమగ్రత సమైక్యతకే సవాలుగా నిలిచినటువంటి ఈ సంఘటన పట్ల భారతదేశము వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పారు. ఉగ్రవాదులు ఎవరున్నా, ఉగ్రవాదులను సమర్థించే శక్తులు ఎవరున్నా కూడా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పారు. ఉగ్రవాదులను మట్టిలో కలిపేస్తామని చెప్పారు. ఆ తర్వాత ఈ నెల 6వ తేదీ రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను మన వీరులైనటువంటి భారత సైనికులు అత్యంత చాకచక్యంగా, అత్యంత సమర్థవంతంగా, అత్యంత గొప్పగా, యావత్ ప్రపంచమంతా కొనియాడే విధంగా ఉగ్రవాద స్థావరాలను ఏ రకంగా పేల్చివేశారో మనమందరం చూశాం. ఏ రకంగా టార్గెట్ చేసినటువంటి ఉగ్రవాదుల ఇల్లు, టార్గెట్ చేసినటువంటి ఉగ్రవాద శిబిరాలు, టార్గెట్ చేసినటువంటి ఉగ్రవాద స్థావరాలను మాత్రమే టార్గెట్ చేయడం జరిగింది. మరికొన్ని చూశాం మనం, కానీ అక్కడ చాలా జనసాంద్రత ఉంది కాబట్టి చాలా ఇతర ఉగ్రవాదులకు సంబంధం లేని ఇల్లు, ప్రాణ నష్టం జరుగుతుందనే ఉద్దేశంతో మరొక 2 ప్రాంతాలను పక్కన పెట్టి మన సైనికులు, మన ఎయిర్ ఫోర్స్ సిబ్బంది ప్రపంచమంతా నివ్వెరపోయే విధంగా మరి ఏ రకంగా వాటిని మట్టి పెట్టామో మనం చూసాం. ఇందులో అనేక మంది కాందార్ విమాన హైజాక్, మన విమానాన్ని నేపాల్ నుంచి హైజాక్ చేసి ఆఫ్ఘనిస్తాన్ కాందార్లో తీసుకెళ్ళి మనల్ని బ్లాక్మెయిల్ చేసి ఉగ్రవాదులను విడిపించినటువంటి ఉగ్రవాదులు కూడా ఆ రోజు చనిపోయిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. చాలా అద్భుతంగా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ను ఆ రోజు విజయవంతం చేయడం జరిగింది.
ఎక్కడో పాకిస్తాన్లో అనేక ప్రాంతాలలో ఏ ఇల్లును హిట్ చేయాలి, ఏ స్థావరాన్ని నేలమట్టం చేయాలి నిర్ధారించుకొని భారతదేశంలోనే మన ఆర్మీ బేస్ నుంచే, మన ఎయిర్ ఫోర్స్ బేస్ నుంచే టార్గెట్ చేసి హిట్ చేయడం అనేటువంటిది ఇది ఇంతవరకు ప్రపంచంలో ఆ రకంగా ఎక్కడ జరగలేదు. పక్క ఇంటికి నష్టపోకుండా, సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఆపరేషన్ సింధూరు ఉగ్రవాదుల వేట విజయవంతం చేయడం జరిగింది. గతంలో కూడా మనకు తెలుసు, మన దేశంలో అనేక సార్లు ఉగ్రవాద కార్యక్రమాలు జరిగాయి. ఒకటి కాదు, రెండు కాదు, దశాబ్దాలుగా మనం ఉగ్రవాద కారణంగా మన దేశం బలవుతూ వస్తూ ఉంది. ఒక జమ్మూ కాశ్మీర్లోనే 46,000 మంది ఈ యొక్క పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమాల కారణంగా కానీ, ఇతర యుద్ధాల కారణంగా కానీ ఒక జమ్మూ కాశ్మీర్లోనే 46,000 మంది భారతీయులను బలివ్వాల్సి వచ్చింది. మన హైదరాబాద్ నగరంతో సహా అనేక రాష్ట్రాలలో పాకిస్తాన్ ఐఎస్ఐ ప్రేరిత ఉగ్రవాదులు ఏ రకంగా దేశ సమగ్రతను, సమైక్యతను, మత సామరస్యాన్ని దెబ్బతీసే ప్రయత్నము, అమాయకుల ప్రాణాలు తీసేటువంటి ప్రయత్నము పాకిస్తాన్ చేసిందో మనం అందరం కూడా నగ్న సత్యంగా మనమే స్వయంగా సాక్షులం. మన హైదరాబాద్ నగరంలో సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్కులో ఏ రకంగా బాంబు పేలులు చేశారో, అదే రోజు కోటిలోని చాట్ బండార్లో ఏ రకంగా బాంబు పేలులు చేశారో మనకందరికీ తెలుసు. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ దగ్గర ఏ రకంగా అమాయకులను హత్య చేశారో మనకందరం చూశాం. మనం స్వయంగా సంఘటన జరిగిన 10 నిమిషాల్లో నేను కూడా ఆ రోజు ఆ సంఘటన దగ్గరికి వెళ్ళాను. Within 10 minutes ACP IPS officer Krishnaprasad మెహదీపట్నంలో AK-47తో ఏ రకంగా చంపారో మనం చూశాం.
మా భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ నందరాజు గౌడ్ను అంబర్పేటలో ఏ రకంగా పాకిస్తాన్ ఏసే ఉగ్రవాదులు హైదరాబాద్లో చంపారో మనం చూశాం. ఒకటి కాదు, రెండు కాదు, వేల మంది మన దేశంలో అనేక వందల సంఘటనలలో చనిపోయారు. అది పార్లమెంటు మీద దాడి కావచ్చు, పాకిస్తాన్ తాజ్ హోటల్ మీద దాడి కావచ్చు, ముంబైలో 7 నడుస్తున్నటువంటి లోకల్ ట్రైన్లను ఒకే టైంలో పేల్చివేయడం కావచ్చు, విమానాలను హైజాక్ చేయడం కావచ్చు, దేవాలయాలను ధ్వంసం చేయడం కావచ్చు, అనేక మంది మన దేశ భద్రతా సిబ్బందిని పొట్టన పెట్టుకోవడం కావచ్చు, అనేక సంఘటనలు చూశాం. కానీ మనం ఏం చేసేవాళ్ళము? గులాబీ పువ్వు పెట్టి క్యాండిల్స్ వెలిగించే వాళ్ళము. ఈరోజు క్యాండిల్ నుంచి బ్రహ్మోస్ వదిలే మార్పు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశానికి వచ్చింది. క్యాండిల్ కాదు వెలిగించాల్సింది, మిజైల్స్ వదలాలి, బ్రహ్మోస్ వదలాలి, ఉగ్రవాదుల ఊచకోత కొయ్యాలి. భారతదేశం అంటే, భారత సైనికులు అంటే, 140 కోట్ల మంది అంటే భయపడాలి, నిద్రలోనే భయపడాలి ఉగ్రవాదులు అనేటువంటి ప్రయత్నము నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మనం చేస్తూ ఉన్నాం. అంతకుముందు మన దేశ చరిత్రలో లేదు ఇది. సంతాపం ప్రకటించడము, గులాబీ పూలు పెట్టడము, క్యాండిల్స్ వెలిగించడం, దీనికే మనం పరిమితం అయ్యేటువంటి వాళ్ళం. కానీ ఈరోజు సమగ్రమైనటువంటి భారతదేశ విధానంలో మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా మన సైనికులు, మన సేన తమ శక్తి సామర్థ్యాలతో ఒక నూతన చరిత్ర, నూతన అధ్యాయము మన దేశంలో ప్రారంభమైంది. సైనికులు చేసినటువంటి వీరోచితమైనటువంటి ప్రతిచర్యల కారణంగా ఈరోజు మనమందరం కూడా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితి ఏర్పడింది. 2005లో ఢిల్లీలో వరుస బాంబులు కావచ్చు, 2006లో వారణాసి బాంబు పేలులు కావచ్చు, 2006లో ముంబైలో రైలు పేలుళ్ళు కావచ్చు. ఈ రకంగా నా దగ్గర చాలా పెద్ద లిస్ట్ ఉంది. ఆ రకంగా అనేక దశాబ్దాలుగా మనము పాకిస్తాన్ ఉగ్రవాద కారణంగా అనేక రకాల బలయ్యాం. లక్షల కోట్లు ఖర్చు పెట్టుకున్నాం, వేలాది మంది ప్రాణాలు కోల్పోయాం, అభివృద్ధి ఆగిపోయింది, అనేక రకాల నష్టపోయాము. కానీ క్యాండిల్ లైట్లకు మాత్రమే పరిమితమయ్యేటువంటి వాళ్ళం, గులాబీ పూలకు మాత్రమే సరిదిద్దుకునేటువంటి వాళ్ళం. కానీ ఈరోజు భారత ప్రభుత్వము, మన సైనికులు, మన భారతీయ సైన్యము ఒక కొత్త చరిత్ర రాసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. 2016లో ఊరిలో ఉన్నటువంటి మన సైనికుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలలో తలదాచుకుంటే భారత సైన్యం బాజాప్తా పాకిస్తాన్ గడ్డ మీదికి వెళ్ళి వాళ్ళు దాచుకున్నటువంటి స్థలాన్ని ఎక్కడున్నాయో గుర్తించి వాటిని టార్గెట్ చేసి ఆ యొక్క ఉగ్రవాదులను, ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసి వీరులుగా తిరిగి వచ్చినటువంటి చరిత్ర మన భారత సైనికుల చరిత్ర. 2019లో పుల్వామాలో 40 మంది భారత సైనికులను మానవ బాంబులతో ట్రక్కు తీసుకొచ్చి పేల్చేసి అమరవీరులుగా చేస్తే దానికి ప్రతీకారంగా ఎయిర్ ఫోర్సు సంబంధించినటువంటి ఫైటర్ విమానాలను తీసుకొని జైషే మహమ్మద్ హెడ్ క్వార్టర్ మీదకి వెళ్ళి విజయవంతంగా సర్జికల్ స్ట్రైకు ముందు, రెండోసారి ఎయిర్ స్ట్రైకు రెండోసారితో ఏ రకంగా ప్రతీకారం తీర్చుకున్నామో, మన సైనికులు ఎంత శక్తి సామర్థ్యాలతో ధైర్యంతో ప్రదర్శించారో మనమందరం చూశాం. గత 10 సంవత్సరాలు ఇది పెద్ద ఇన్సిడెంట్, మూడో ఇన్సిడెంటు పహల్గామ్ ఇన్సిడెంట్. 2 ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఏ రకంగా చేశామో మనం చూశాం. మూడో ఇన్సిడెంటు గత నెల 22వ తేదీ జరిగింది పహల్గామ్లో.
దానికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఈ నెల 6వ తేదీ 7వ తేదీ మధ్యరాత్రి 23 నిమిషాల్లో 23 మినిట్స్లో మన సైనికులు ఆపరేషన్ సింధూర్ సంబంధించినటువంటి ఆపరేషన్ను పూర్తి చేసి ఏ రకంగా ప్రతీకారం తీర్చుకున్నామో, ఏ రకంగా విజయం సాధించామో, సైనికుల సాహసోపేతమైనటువంటి విజయం ఏ రకంగా భారతదేశానికి తెచ్చిపెట్టారో మనం చూశాం.